Hi friends, welcome to S S Creative Ways. Telangana స్టైల్లో ఆవకాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. తయారు చేయడానికి కావాల్సిన INGREDIENTS: పచ్చడి మామిడికాయలు వన్ కేజీ, తరిగిన వెల్లుల్లి, ఆవాల పొడి అరకప్పు, సాల్ట్ టూ ఫిఫ్టీ గ్రామ్స్, తరిగిన వెల్లుల్లి అరకప్పు, త్రీ స్పూన్స్ ఆవాలు, మిర్చి పొడి వన్ ఫిఫ్టీ గ్రామ్స్, నువ్వుల పొడి సెవెంటీ ఫైవ్ గ్రామ్స్, ఎండుమిర్చి, మెంతుల పొడి. మామిడికాయల్ని మీకు కావలసిన సైజులో కట్ చేసుకొని పెట్టుకోండి. వాటర్ కంటెంట్ లేకుండా ఆరబెట్టుకోవాలి. ఆవాల్ని కొద్దిసేపు ఎండలో ఆరబెట్టుకొని మిక్సీలో పౌడర్లా చేసుకొని ఒక బౌల్లో తీసుకోండి. మెంతుల్ని లైట్గా వేయించి మిక్సీలో పౌడర్లా చేసుకొని పెట్టుకోవాలి. అలాగే వెల్లుల్లిని కూడా పొట్టు లేకుండా తీసుకోవాలి. మిక్సీలో పూర్తిగా మెత్తగా కాకుండా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా బౌల్లో తీసుకొని పెట్టుకుందాం. అలాగే ముందుగా మ్యాంగో ముక్కల్ని కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ ముక్కల్ని కలుపుకోవడానికి వీలుగా ఒక బిగ్ సైజ్ బౌల్ని తీసుకోవాలి. మనం ముందుగా రెడీ చేసుకున్న ఆవపొడి, మెంతి పొడి యాడ్ చేసుకుందాం. మెంతి పొడి మరీ ఎక్కువ కాకుండా వన్ స్పూన్ కానీ టూ స్పూన్ కానీ యాడ్ చేసుకో. అలాగే వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకుందాం. సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. వన్ కేజీ మామిడి ముక్కలకి salt two fifty grams add చేసుకొని మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకున్న మామిడి ముక్కల్ని ఒక కంటైనర్ బాక్స్లో తీసుకుందాం. వన్ డే పాటు నిల్వ చేసుకుందాం.
త్రీ స్పూన్స్ ఆవాలని ఒక బౌల్లోకి తీసుకుందాం. అలాగే వెల్లుల్లిని కూడా పొట్టు లేకుండా తీసుకోవాలి. నువ్వులు వేయించి పౌడర్లా చేసుకోవాలి. మెంతుల్ని లైట్గా వేయించి మిక్సీలో పౌడర్లా చేసుకొని పెట్టుకోవాలి. ఎండుమిర్చి పౌడర్ ఒక బౌల్లో తీసుకుందాం. అలాగే తగినన్ని పోపులో యాడ్ చేసుకోవడానికి ఎండుమిర్చి. మనం ముందుగా రెడీ చేసుకున్న నువ్వుల పౌడర్ని ఎండుమిర్చి పౌడర్లో యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. పోపు వేసుకోవడానికి నాన్ స్టిక్ ప్యాన్ తీసుకుందాం. ప్యాన్ వేడైన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకుందాం. వన్ కేజీ మామిడి ముక్కలకి టూ ఫిఫ్టీ ఎంఎల్ నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలను యాడ్ చేసుకోవాలి. మెంతి పౌడర్ కూడా యాడ్ చేసుకుందాం. అలాగే వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుందాం. యాడ్ చేసిన వెల్లుల్లితో పాటు తగినన్ని ఎండుమిర్చి యాడ్ చేసుకొని మిక్స్ చేస్తూ ఉండాలి. పోపు మాడకుండా వెల్లుల్లిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మిక్స్ చేస్తూ ఉండాలి. చూడ్డానికి బ్రౌన్ కలర్ వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. పోపు చల్లగా అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. మనం తయారు చేసుకున్న ఎండుమిర్చి పౌడర్ని యాడ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. మనం స్టోర్ చేసుకున్న మామిడి ముక్కల మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా స్టోర్ చేసుకోవడం వల్ల మామిడి ముక్కల్లో వాటర్ కంటెంట్ వస్తుంది. మనం రెడీ చేసుకున్న పోపుని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుందాం.
ఇలా మిక్స్ చేసుకున్న పచ్చడిని గ్లాస్ జాడీలో కానీ పింగాణి జాడీలో కానీ నిల్వ చేసుకోండి. తెలంగాణ స్టైల్లో మ్యాంగో పికిల్ రెడీ. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.